సంస్థానంలో ఒకప్పుడు తెలంగాణలోని ఎనిమిది జిల్లాలు, మహారాష్ట్రలోని ఐదు జిల్లాలు, కర్ణాటకలోని మూడు జిల్లాలు కలిపి తెలంగాణ సంస్థానంగా ఉండేది. ఆ సంస్థానంలో అత్యధికంగా తెలుగు మాట్లాడే ప్రజలు ఉన్నప్పటికీ రాజభాష ఉర్దూ మీడియం కాబట్టి ఆ ప్రాంతంలో ఉర్దూ మీడియం పాఠశాలను నెలకొల్పి పెద్ద ఎత్తున ఉర్దూను రాచరిక భాషగా నిర్వహించడం వల్ల అత్యధికంగా తెలుగు మాట్లాడేవారు ఇబ్బంది పడి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితుల్లో తెలుగును కాపాడాలని చెప్పి, తెలుగును రాచరిక అంటే అధికార భాషగా చేయాలని చెప్పి అప్పటికే సామాజిక చైతన్యం ఉన్న ఎందరో గ్రంథాలయ ఉద్యమాలు లాంటివి స్థాపించి ఒక పక్క నడుస్తుండగా, ఇంకొక పక్క గ్రామాలలో దొరలు, జమీందారులు, వతందారులు రైతులు పండించిన పంటలను లాక్కెళ్ళి వాళ్ళను దౌర్జన్యంగా చిత్రహింసలు చేస్తూ మహిళలను అవమానాలకు గురి చేస్తూ ఉన్న సందర్భంలో వీరనారి చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళు గుత్పల సంఘం నాయకత్వంలో పంటలను ఎత్తుకబోతున్న దొరలకు, జమీందారులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసింది. అంతేకాకుండా ఈ పోరాటంలో పెత్తందారులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో దొడ్డి కొమరయ్య ప్రాణాలు సైతం కోల్పోవడం జరిగింది. ఇట్లాంటి సందర్భంలో భారత కమ్యూనిస్టు పార్టీ సాంప్రదాయమైన ఆయుధాలు, బడిసెలు, కత్తులు వీటితో మనం జమీందారులను ఎదుర్కోవాలని చెప్పి ఎదుర్కోలేమని చెప్పి Telangana Sayudha Porataniki పిలుపునిచ్చింది. Telangana Sayudha Porataniki పిలుపునిచ్చిన తర్వాత గ్రామాలలో దోపిడీదారులకు, జమీందారులకు వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున తిరగబడి పోరాటం మొదలుపెట్టారు. ఈ తరుణంలో గ్రామాలలోని జమీందారులు, దొరలు వాళ్ళ రక్షణ కోసం నిజాం పెంచి పోషించినటువంటి రజాకార్ సైన్యాన్ని వాడుకోవడం జరిగింది. ఈ రజాకార్ సైన్యానికి అధ్యక్షుడిగా ఉన్న కాసిం రిజ్వీ మరియు ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి విసునూరు రామచంద్రారెడ్డి ప్రోద్బలంతో పెద్ద ఎత్తున తిరగబడిన ప్రజలపై మారణకాండను సృష్టించడం జరిగింది. ఈ విధంగా జరుగుతున్న తరుణంలో తెలంగాణ సంస్థానాన్ని ఇండియాలో విలీనం చేయాలని చెప్పి భారత ప్రభుత్వం నిజాం రాజు అయినటువంటి రాజుతో చీకటి ఒప్పందం కుదుర్చుకొని ఆపరేషన్ పోలో చర్యను చేపట్టి పెద్ద ఎత్తున పోరాడు ప్రజల కోసం పోరాడుతున్న కమ్యూనిస్టులను, తిరగబడిన ప్రజలను పెద్ద ఎత్తున చంపివేసి మేము విలీనం చేశామని చెప్పి చీ చీకటి ఒప్పందం కుదుర్చుకొని తద్వారా నిజాం రాజును రాజప్రముఖగా చాలా ఏళ్ళుగా కొనసాగించి రాజభరణం కింద చాలా పెద్ద ఎత్తున నజరానా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మరణకాండకు అత్యంత కారకుడైన కాసిం రిజ్వీని కూడా ఎట్లాంటి బంధించకుండా, శిక్షించకుండా పాకిస్తాన్ లాంటి దేశాలకు పారిపోవడానికి ఈ భారత ప్రభుత్వం వీళ్ళంతా ఒప్పందం కుదుర్చుకొని సహాయం చేశారని చెప్పి పెద్ద ఎత్తున చరిత్రకారులు వీళ్ళంతా జరిగింది. అయితే ఈ పోరాటాన్ని ఏ సంబంధం లేనటువంటి, ఏ పోరాటాలు చేయనటువంటి మతోన్మాద పార్టీ బీజేపీ వాళ్ళు ఎలాగూ ఏ పోరాటం చేయలేదు కాబట్టి చెప్పుకోవడానికి జరిగిన పోరాటాలనే హిందూ ముస్లిం పోరాటాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాదాపుగా దోపిడీ చేయబడిన వారిలో నైంటీ పర్సెంట్ జమీందారులు, పెత్తందారులు వాళ్ళంతా నైంటీ పర్సెంట్ హిందువులే. మరియు దోపిడీ చేయబడిన వారిలో కూడా దాదాపు హిందువులు ఎంతమంది ఉన్నారో ముస్లింలు కూడా అంతేమంది ఉన్నారు. కాబట్టి దీన్ని హిందూ ముస్లింలు పోరాటాలుగా చిత్రీకరించడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ పోరాటంలో ప్రముఖ జర్నలిస్టు అయినటువంటి షోయబుల్లా ఖాన్ హత్య చేయబడ్డాడు. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చిన వారిలో మగ్దూమ్ మొయినుద్దీన్ ప్రముఖుడు. ఇట్లాంటి సందర్భంలో దీన్ని హిందూ ముస్లిం పోరాటంగా ఎలా చిత్రీకరిస్తారని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం యువతను తప్పుదోరి పట్టించడానికి రజాకార్ లాంటి తప్పుడు చరిత్రను వక్రీకరిస్తూ సినిమాల పేరిట చరిత్రను మొత్తం కనుమరుగు చేయాలని చెప్పి చూస్తుంది. కనుక ఈ తరుణంలో సమాజానికి యావత్ అంటే తెలంగాణ సమాజానికి చరిత్రను, వాస్తవాలను తెలియజేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ ఓయూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరొకసారి విద్యార్థులందరికీ, స్కాలర్లందరికీ, స్పీకర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు అంటే మనం ఒక ఆరుగురు స్పీకర్లు మొత్తం ఈ స్పీకర్లను మూడు ప్యానల్గా అనుకున్నాం. ఒక ప్యానల్లో ఇద్దరు స్పీకర్లు మాట్లాడతారు, తర్వాత ప్యానల్లో ఇద్దరు స్పీకర్లు, అట్లా మూడు సెషన్లు అనుకున్నాం. కాబట్టి మొదటి సెషన్ ఇప్పుడు ప్రారంభించబోతా ఉన్నాం. ఈ మొదటి సెషన్ను అధ్యక్ష అధ్యక్షత వహించడానికి arts college vice principal Konda Nageswararao గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తాం.